మ్యాడ్కి సీక్వెల్గా రూపొందిన మూవీ మ్యాడ్ స్క్వేర్. ఇప్పటికే వరల్డ్ వైడ్గా డెబ్బై కోట్లకు పైగా గ్రాస్ రాబట్టిన మ్యాడ్ స్క్వేర్ వంద కోట్ల మార్క్ దిశగా దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలో చిత్రబృందం సక్సెస్ మీట్ను ప్లాన్ చేసింది. ఈ ఈవెంట్కి జూనియర్ NTR చీఫ్ గెస్ట్గా హాజరు కాబోతున్నట్లు సమాచారం. టాలీవుడ్లో తెరకెక్కిన crazy sequel movie Mad Square box office దగ్గర సాలిడ్ రన్తో దూసుకెళ్తోంది. కథతో సంబంధం లేకుండా ఈ సినిమాలోని కామెడీ అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ క్రమంలో బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి వసూలు కూడా లభిస్తున్నాయి. ఈ సినిమా దాదాపు అన్ని ఏరియాలో బ్రేక్ ఈవెన్కు చేరుకుందని నిర్మాత సూర్యదేవర నాగవంశీ తెలిపారు. మార్చి ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ దిశగా దూసుకెళ్తూ కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. నాలుగు రోజుల్లోనే మ్యాడ్ స్క్వేర్ బ్రేక్ ఈవెన్ సాధించింది. లాభాల దారిలో నడుస్తోంది. తమ సినిమా ఇంత త్వరగా బ్రేక్ ఈవెన్ సాధించిన నేపథ్యంలో చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ను నిర్వహించి తమ ఆనందాన్ని తెలియజేయాలని ప్లాన్ చేస్తోంది. ఈ సక్సెస్ మీట్ ఈవెంట్కు man of masses junior NTR ని గెస్ట్గా రాబోతున్నారంట. దీంతో ఈ సక్సెస్ మీట్ పై NTR ఫ్యాన్స్ లోనూ ఆసక్తి క్రియేట్ అవుతుంది. దీనికి కారణం ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటించిన ఒక హీరో నార్నే నితిన్ NTR కు స్వయాన బావమర్ది అవ్వడం. దాంతోపాటు నిర్మాత నాగవంశీతో కూడా NTR కు మంచి అనుబంధం ఉంది. నార్నే నితిన్ ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి NTR అతనికి డైరెక్ట్ గా సపోర్ట్ చేసింది లేదు. గతంలో మ్యాడ్ ట్రైలర్ ను రిలీజ్ చేసి టీమ్ కు ఆల్ the best చెప్పాడు తప్ప ఇలా ఒక ఈవెంట్ కు వచ్చి నితిన్ ను అతని సినిమాను సపోర్ట్ చేయలేదు. అందుకే మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్ కు NTR వస్తున్నారని అందరూ భావిస్తున్నారు. చిన్న సినిమాలను సపోర్ట్ చేయడానికి ఎప్పుడూ ముందుండే NTR తనతో క్లోజ్ గా ఉండే హీరోలు, నిర్మాతలు అడిగితే వారి ఫంక్షన్స్ కు వెళ్లి సినిమాలను ప్రమోట్ చేస్తూ ఉంటాడనే విషయం తెలిసిందే. అందులో భాగంగానే గతంలో పలు చిన్న సినిమాలకు ప్రీ రిలీజ్ ఈవెంట్లకు గెస్ట్గా వెళ్లి ఆ సినిమాలకు తనదైన మద్దతు తెలిపారు. ఇక మ్యాడ్ స్క్వేర్ విషయానికి వస్తే ఐదు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై నాలుగు కోట్ల కలెక్షన్లు అందించి త్వరలోనే వంద కోట్ల మార్కు అందుకునే వీలుంది.